హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సీజనల్గా దొరికే వాక్కాయలతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనకు కావాల్సిన క్వాంటిటీ కందిపప్పు తీసుకుని నేను ఇక్కడ సెపరేట్గా ఉడికిస్తున్నాను కాబట్టి ఒక టూ అవర్స్ ముందుగా నానబెట్టుకుంటున్నాను. కడిగేసి మీరు కుక్కర్లో అయినా ఉడికించేసుకోవచ్చు. వీటిని వాక్కాయలు అంటారని మనలో చాలా మందికి తెలుసు కదా. ఇలా పింకిష్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయండి. విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది వీటిల్లోనూ. వీటిని పులుపుకి ఆల్టర్నేటివ్గా వాడుతూ ఉంటారు. వాటిని చక్కగా కడుక్కుని ఇలాగ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పప్పు నేను సెపరేట్గా ఉడికిస్తున్నాను కాబట్టి ఇలాగా విడిగా ఉడికిస్తున్నాను. చూడండి, ఉడికేటప్పుడు ఇలా తెల్లటి తెట్టు వస్తే అది మాత్రం తీసేయాలి. ఇలాగా ఈ పప్పుని మెత్తగా ఉడికిన తర్వాత చూడండి, గరిటెతో చూస్తే మనకి తెలుస్తుంది కదా, పలుకు లేకుండా ఉంటే ఉడికిపోయినట్టేను. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ పప్పును కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వాక్కాయలను కట్ చేసుకుందాము. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. చింతపండు పులిహారలో చింతపండుకు బదులు ఈ వాక్కాయలు కూడా వేసుకుని చేసుకుంటూ ఉంటారు. అలాగే వాక్కాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది, అది కూడా చేసుకోవచ్చు. వీటిలో గింజ ఉంటుంది, వాటిని ఇలా సెపరేట్గా గింజ తీసేయాలి. ఇలా అన్ని వాక్కాయల్ని మనం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇవి చాలా తొందరగానే ఉడికిపోతాయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందాము. ఒక బాండీ పెట్టుకుని దాంట్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వేరుశనగ నూనె వేస్తున్నాను. దాంట్లో ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. వాకాయలు పుల్లగా ఉంటాయి చాలా, కాబట్టి కారం కూడా ఎక్కువే పడుతుంది. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఇంగు వేస్తున్నాను. ఇంగు టేస్ట్ చాలా బాగుంటుంది దీనికి. వెల్లుల్లి వేస్తే బాగోదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ పోపును బాగా వేయించుకుందాము. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న ఈ వాకాయ ముక్కలు, అలాగే మరి పులుపుకి సరిపడా కారం, నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. కొద్దిగా పసుపు వేసి బాగా కలియబెట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి వీటిని మెత్తగా ఉడికించుకుందాము. మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి, టైం ఎక్కువ పట్టదు, తొందరగానే ఉడికిపోతాయి. మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఇలా ఇప్పుడు చూద్దాం, చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఈ టైంలో ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పప్పుని ఇందులో కలిపేద్దాము. కుక్కర్లో ఉడికించుకున్న పప్పు అయినా ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. అంతా బాగా కలియబెట్టి ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, నేను మెంతులు, ఇంగువ, ఆవాలు, ఎండుమిర్చి కలిపి వేయించుకున్న కారం అండి, ఇది వేస్తున్నాను. లేదు మీరు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలియబెట్టి చిక్కబడే వరకు ఇలా ఉడికించుకోవాలి. చూసారా, చిక్కగా అయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నాను. ఇది వద్దనుకుంటే కొంతమంది ఇష్టం ఉండదు కాబట్టి స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ వేసుకుని చిక్కబడిన తర్వాత మనం రెడీ అయిపోయినట్టే పప్పు. చూసారా, చక్కటి పుల్ల పుల్లని వాకాయ పప్పు రెడీ అయిపోయింది. చింతపండుకు బదులు ఆల్టర్నేటివ్గా దీన్ని వాడతారు. ఎప్పుడైనా దొరికితే మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.